బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జ్యోతి ప్రకాష్ భాయ్ సాక్షి బెహన్ మధ్య కర్మ అకర్మ తోటి స్వధర్మము ఏంటి, ఇక అమాయకులు నిర్దోషులు చనిపోతూ ఉన్నారు, చంపబడుతూ ఉన్నారు, ఇది కర్మ యొక్క సిద్ధాంతము ఎలా వీళ్లకు వర్తిస్తుంది అనే టాపిక్ గురించి ప్రశ్నోత్తరాలు జరుగుతూ ఉన్నాయి. నేను దీనికి సంబంధించిన ఒక పార్ట్ విన్నారు, దాని కంటిన్యూషన్ సెకండ్ పార్ట్. సాక్షి బేన్ అడుగుతూ ఉన్నారు, ఇప్పుడు మీరు చెప్తున్నారు అన్నయ్య మన స్వధర్మాన్ని తెలుసుకొని కర్మ చెయ్యాలి అనేది, దానిలోనే కళ్యాణం ఉంటుంది. కళ్యాణకారి సంకల్పం సంకల్పాలు చేయకపోతే అకళ్యాణమే జరుగుతుంది. సంకల్పం అకళ్యాణకారిగా అవటము అనేది మరి స్వధర్మాన్ని మర్చిపోవటమే కదా. అయితే స్వధర్మాన్ని తెలుసుకున్నప్పుడే కదా రెండిటి యొక్క బ్యాలెన్స్ మనం పెట్టుకునేది. విశ్వ అని అడుగుతూ ఉన్నారు. జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, విశ్వధర్మం ఏంటి, స్వధర్మం ఏంటి, రెండిటి మధ్యన ఏది యాక్చువల్లీ ఏమిటో అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. ఏ విధంగా స్వధర్మం అనేది మన ఆత్మ యొక్క డ్యూటీగా అంగీకరించాలి. ఆత్మ తన మూల స్వరూపాన్ని ఏం చేస్తూ ఉన్నది, ఆత్మ స్థూల జగత్తులోకి వచ్చేసింది. ఇక్కడ శరీర ప్రధానమైన శరీరానికి ఒక ధర్మం ఉంటుంది. శరీరము ఉండటమని కాదు, స్థూల ప్రపంచంలో మన అస్తిత్వం అనేది లేనే లేదు ఆత్మరూపంలో ఉంటే, శరీరం లేకపోతే. కాబట్టి స్థూల జగత్తులో ఏదో ఒక కర్మ చేయాల్సిందే. మనము శరీరానికి శరీరంతో సహాయం తీసుకొని కర్మేంద్రియాలతోటి ఆత్మ కర్మ చేస్తూ ఉంటుంది. కర్మ శరీరం కర్మ యొక్క ప్రతిఫలము శరీరం కూడా అందుకే అనుభవిస్తూ ఉంటుంది. ఎందుకని చేసేది కర్మేంద్రియాలు కదా, చేయించింది ఆత్మ అయినా. ఈ ఆత్మ కర్మేంద్రియాలతోటి ఏవైతే కర్మ చేసిందో శరీరం వదిలేసిన తర్వాత కర్మ ఫలితాలను మళ్ళా ఇంకో శరీరం ధరించి ఆ శరీరం ద్వారా ఆత్మ అనుభవిస్తూ ఉంటుంది. మనము జ్ఞానము ఈ విధంగా మనమైతే ఇవ్వలేము. అమర మన యొక్క శరీరమే ఏమీ ఉండదు కదా శాశ్వతంగా. ఈ స్థూల ప్రపంచంలో స్థూల జగత్తులో ఒక రూల్ ఉంటుంది, కర్మకు ఒక రూల్ ఉంటుంది, వేరు వేరుగా ఉంటాయి. ఇక్కడ స్థూల ప్రపంచం కనుక ఈ లెక్కానుసారంగా నడుస్తూ ఉంటామే. స్థూల జగత్తు నియమము లెక్కానుసారంగా దాని యొక్క డైమెన్షన్ నియమము వేరు ఉంటుంది. ఇక్కడ అది అప్లై అనేది కాదు.
కానీ ఇక్కడ నియమం అనుసారంగా ఆ డైమెన్షన్లో మరి ఏవైతే ఉన్నదో దాని అనుసారంగా అక్కడ పవర్ వేరుగానే ఉంటుంది. అక్కడ వాయుమండలం అంటే పైన ఉన్నటువంటి డైమెన్షన్లో వాయుమండలం వేరు, శరీరం యొక్క నియమాలు వేరు. మంచిగా ప్రతి ఒక్క డైమెన్షన్ యొక్క నియమము వేరు ఉంటుంది. ఇక్కడ మనము ఏదైతే ధర్మ అనేది ఉన్నదో ఆత్మ కళ్యాణకారిగా కాగలుగుతుంది. ఆత్మ ఏ విధంగా దాని యొక్క సిద్ధాంతం అనుసారంగా కర్మలు చేయిస్తూ ఉంటుంది, కర్మ ఫలితం అనుసారంగా. అర్జునుడికి ఇంత పెద్ద ఈ టైంలోనే అర్జునుడు పెద్ద పెద్ద రాక్షసుల్ని ఏమీ చంపలేదు. మరియు విశ్వ కళ్యాణం కొరకు తీసుకొని రైట్గా ఇక్కడ మరి అధర్మంగా ఉన్న వాళ్ళని సంహారం సంహరింప చేయటానికి కృష్ణుడు ఆయన్ని నిమిత్తం చేశాడు. చంపకపోతే ఇంకొంచెం దుర్గతి అవుతుంది ఈ ప్రపంచము. మనం కూడా ఈ లెక్కతోటే స్థూల ప్రపంచం యొక్క లెక్కతోటే కర్మలు ఏ దిశకి ఏ విధంగా చెయ్యాలో ఆ విధంగానే మనం చెయ్యాలి. ఇప్పుడు మనము ఏదైతే లైన్ సంబంధించినటువంటిది కరి ఏదైతే ఉన్నదో, ఇప్పుడు అహింసో పరమో ధర్మ అని అంటారు. దీని యొక్క అర్థం ఈ సమయంలో ఈనాటి యుగంలో మనం చూసినట్లయితే యుద్ధము, పోట్లాడలు, కళాక్లేశాలు ఇదంతా అన్యాయం అని సైలెంట్గా సహిస్తూ కూర్చోవటం కూడా కుదరదు. ఎందుకంటే విశేషంగా భగవద్గీతలో కూడా చెప్పాడు, అహింస యొక్క అర్థం ఏంటి? అన్యాయం సహించటం మరియు అన్యాయాన్ని ప్రోత్సహించటం, పెంచటం, ఇది కూడా అహింసే అవుతుంది. మరి కాబట్టి ప్రోత్సహిస్తూ ఉంటే అన్యాయం పెరుగుతూ ఉంటుంది, అది హింస అవుతుంది కదా. దాన్ని కట్ చేయటమే అహింస అవుతుంది అంటున్నాడు. అంటే అప్పుడు యుద్ధం చేయాలి, చంపేయాలి. వాటిని పోషిస్తూ కూర్చుంటే మరి అహింస ఇంకా పెరుగుతూనే ఉంటుంది, మరి అన్యాయము అవుతూ ఉంటుంది. సైలెంట్గా చూస్తూ చూస్తూ ఉండటం కూడా కుదరదు. ప్రతి ఒక్క మనము ప్రతి ఒక్క దానిలో కూడా పోట్లాడటం అని కాదు, తమ బుద్ధి ప్రయోగించాల్సి వస్తుంది. ఒక్కోసారి మనము మన సంకల్ప శక్తిని ప్రయోగిస్తూ ఉన్నాము. ఇక్కడ ఒక దయారా ఉన్నది. ఏ విధంగా మనము ఆర్మీ ఆఫీసర్ యుద్ధం చేయమని ఆర్డర్ ఇస్తాడు. ఆర్మీ ఆఫీసర్ ఆర్డరు తీసుకొని మరి ఆ కమాండరు తప్పకుండా హయ్యర్ పోస్టులో ఉన్న వాళ్ళు ఆర్డర్లు ఇస్తూ ఉంటారు యుద్ధానికి. దాని కింద ఉన్న వాళ్ళు పైన ఎవరు చెప్పారు వీళ్ళందరికీ హయ్యర్ కమిషన్కి ప్రై ప్రైమ్ మినిస్టర్ చెప్తారు. ప్రైమ్ మినిస్టర్కు ఇంకెవరు అయితే యుద్ధం చేయమని కాదు, ఆర్డర్ ఇస్తూ ఉంటారు. ప్రైమ్ మినిస్టర్ ఏమి యుద్ధానికి వెళ్ళడు, ఆర్డర్ ఇస్తాడు యుద్ధం చేయమని. అంటే బుద్ధి ప్రయోగం అనేది ఇక్కడ జరిగింది. మనము అదేవిధంగా ఆ కార్యనిర్వహణలో కూడా అన్యాయాన్ని ఆపాలి. ప్రతి చోట యుద్ధము సమంజసము కాదు. అట్లానే సైలెంట్గా కూర్చుంటే హింసను పెంచటము సరైనది కాదు. కాబట్టి బుద్ధి యోగాన్ని ఉపయోగించాలి కొన్ని చోట్ల, సంకల్ప శక్తిని ప్రయోగించాలి కొన్ని చోట్ల. ఆత్మ తమ బుద్ధి ప్రయోగంతో అనగా యోగ శక్తిని కూడా ప్రయోగించాల్సి వస్తుంది. ఇప్పుడు దేవి శక్తి ఏదైతే ఉన్నదో ఆ టైంలో మనకు కూడా మనకు దైవీ శక్తి హెల్ప్ చేస్తూ ఉంటుంది. దాని ద్వారానే మనము కొన్ని చేస్తూ ఉంటాం, చేయిస్తూ ఉంటూ ఉంటాం. ఈ యొక్క సంకల్పం యొక్క సహాయంతో సూక్ష్మ పద్ధతితోటి సంకల్ప సేవ చేయటము, సంకల్పంతో ఆపటము, సంకల్పంతో పరం శాంతి వ్యాపింపచేయటం, పరం లైట్ను వ్యాపింపచేయటం తోటి హింస అనేది సమాప్తి అవుతుంది. ఎవరైతే జ్ఞానిగా ఉంటారో వాళ్ళు సూక్ష్మ శక్తిని ప్రయోగిస్తూ ఉంటారు, కింద వాళ్ళు స్థూల శక్తిని ప్రయోగిస్తూ ఉంటూ ఉంటారు. మన శక్తి ఎప్పుడైతే ప్రయోగం చేస్తూ ఉంటామో అది విశ్వ కళ్యాణం కోసమే. ఏ విధంగా ఇప్పుడు యుద్ధం సిచ్యువేషన్ వచ్చింది, మన శక్తి యుద్ధం చేయటం కాదు. మనము జ్ఞాని, పరమ జ్ఞానిగా ఉన్నప్పుడు సూక్ష్మ శక్తి, సంకల్ప శక్తిని ప్రయోగించాలి. ఏదైతే మనం భారతదేశాన్ని రక్షించాలి అని ఏదైతే భారతదేశం అయితే సనాతన ఆత్మ అని అంటున్నామో వాళ్ళని మేల్కొల్పాలి. ఎంతగా విధర్మి ఆత్మలు ఉన్నారో వాళ్ళని హతమార్చాలి. అంటే ఇక్కడ ఏ శక్తి తోటి ఎదుర్కోవాల్సి వస్తుంది? మనం సంకల్ప శక్తిని ప్రయోగిస్తూ ఉన్నాం. అయితే ఈ యోగ్యత అనుసారంగా, లెక్క అనుసారంగా ఏదైతే ధర్మం తన యొక్క శక్తిని ప్రయోగిస్తూ ఉంటుందో ఆ ఆత్మశక్తి స్థూల శక్తి కంటే చాలా గొప్పగా రిజల్ట్ను ఇస్తూ ఉంటుంది. ఆత్మ క్వాలిటీ లెక్కతోటి కూడా జరుగుతుంది. దీని ఎడల వ్యవహారము అనేది మారుతూ ఉంటూ ఉంటుంది. అన్యాయము అనుకున్న చోట న్యాయము కావచ్చు. ఎప్పుడూ కూడా రెండు ఉండవు. శిక్ష అనేది మనము వికర్మగా చేసినప్పుడు, వికర్మగా వికర్మగా విధర్మిగా అయినప్పుడు మనకు శిక్ష అనేది ఉంటుంది. అయితే మన కళ్ళ ఎదురుగా వికర్మం చూస్తున్నా విధర్మిని చూస్తున్నా ఎదుర్కోవాల్సిందే. చూస్తూ ఉండటం కూడా అధర్మమే, పిరికితనమే. కొంచెం దీన్ని ఇంకా వివరంగా చెప్పాలి అంటే అదే సాక్షిబేన్ అడుగుతున్నారు ఇంకొంచెం వివరంగా. ఇప్పుడు ఏదైతే ఆఫ్ ట్రాక్ వెళ్తూ ఉన్నామో ఈ విషయం గురించి ఇప్పుడు చూడండి, పెహల్గాంలో అటాక్ జరిగింది. దానిలో చాలామంది అన్యాయులు మృతి చెందారు. అన్యాయంగా అమాయకులు హిందువులు అంటూ చెప్పిన వాళ్ళని హతమార్చారు. మరి వాళ్ళకి మృత్యువు అనేది ప్రాప్తించింది. దీని లోపల మనము ఆ వాళ్ళని ఏ రోలుగా ఎటు ఏ విధంగా వాళ్ళని భావించాలి? టూరిస్టులుగా అయ్యి వచ్చి అక్కడ అలాంటి కర్మ చేశారు అంటే దీన్ని ఏ విధంగా మనం భావించవచ్చు అని అంటూ ఉంది సాక్షిబేన్ అడుగుతూ ఉన్నారు. ఇక్కడ మనం ఒక విషయాన్ని నేను చెప్పాలనుకుంటున్నాను. నేషన్ గురించి కూడా మన వాళ్ళు సైనికులు పనిచేస్తూ ఉంటారు. కర్మ నేషన్ అంటే రాష్ట్రం యొక్క కర్మ, దేశం యొక్క కర్మ ఎక్కడో అక్కడ ప్రజలు కూడా దాంట్లో కనెక్ట్ అవుతూ ఉంటారు. ఇలాంటి దుర్ఘటనలకు స్థానం లభిస్తూ ఉంటుంది, జరుగుతూ ఉంటాయి. ఎవరైతే ఈ యొక్క ఘటనలోను షికా అంటే బలైపోతూ ఉంటారో, యాక్చువల్లీ భగవద్గీతలో కూడా రాయబడింది, కర్మ యొక్క గతి చాలా చాలా గుహ్యమైనది, దీన్ని అందరూ అర్థం చేసుకోలేరు అని. ఎందుకంటే ప్రతి ఒక్క ఆత్మకు ఎన్నో జన్మల యొక్క ఖాతాలు ఉంటాయి. మరి జన్మ నుండి జన్మ మృత్యువు ఏ విధంగా వస్తుందో వాళ్ళకు తెలీదు. కేవలం దృశ్యము ఎదురుగా మనకు కనిపిస్తుంది, దాన్ని బట్టి మనం ఏమి నిర్ణయించను లేము. కేవలం ఫైవ్ పర్సెంటేజ్ మాత్రమే చూస్తాము, కనిపించంది నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటుంది. అదే అర్జునుడు ఎప్పుడైతే ఏడుస్తూ ఉంటాడో అదే కృష్ణుడు చెప్పాడు, నేను యుద్ధము చెయ్యను, నేను సన్యాసం తీసుకుంటాను అని అన్నప్పుడే ఐదు పర్సెంటేజ్ మాత్రమే అక్కడ చూస్తూ ఉన్నారు అందరూ. జ్ఞానం యొక్క విషయాన్ని అర్థం చేసుకోవటం లేదు. నాకు హండ్రెడ్ పర్సెంట్ తెలిసిపోయిన విషయం అన్నమాట. ఇక్కడ ఏమన్నా అర్థం చేసుకోవాలి అంటే, మనము ఇరవై ఆరు టూరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మృత్యువు గురించి ఆలోచిస్తూ ఉన్నాము, కర్మ యొక్క గతి గురించి, కర్మ ఫలితాల గురించి, కామ్యశ గురించి, వారి వారి యొక్క కారణ శరీరంలో ఉన్న రికార్డింగ్ల గురించి, ఎన్ని జన్మల నుండి కర్మల ఖాతాలు ఉన్నాయో ఈ స్థితిని మనము తెలుసుకోలేము. ఎందుకంటే ఇది ఆత్మ యొక్క జర్నీ, సోల్ జర్నీ అన్నమాట. కేవలం ఇక్కడ ఈవెంట్ను చూసి, ఆ దృశ్యాన్ని చూసి దీని వెనకాల ఘటనను మనం ఊహిస్తూ ఉంటాం. వెనక పూర్వ జన్మల ఎన్ని జన్మల్లో ఉన్నాయో మనకు తెలియదు. అందుకనే ఇరవై ఎనిమిదవ కలియుగం నడుస్తూ ఉంది. అంటే ఇరవై ఏడు కలియుగాలు అయిపోయినాయి కదా. ఎన్ని జన్మల నుండి ఈ యొక్క వారు జరుగుతుంది, ఎన్నిసార్లు వాళ్ళు జన్మ తీసుకున్నారు. ఒక యుగంలో సుమారు ఒక చతుర్యుగం అంటేనే నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు చతుర్యుగం. కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఆత్మ ఎన్నిసార్లు జన్మ తీసుకుంటుంది కలియుగంలో? మరి చతుర్యుగంలో ఎన్ని జన్మలు తీసుకుంటూ ఉంటుంది? సరైన విషయం దీని గురించి రికార్డు తెలుసుకుంటే మనకు కర్మ సిద్ధాంతం అర్థమవుతుంది. అర్థం కాలేదు అని అంటే ప్రకృతి నియమం మీద ప్రకృతికి వదిలేయాలి. ప్రకృతి ఎలా తన పని తాను చేసుకుపోతూనే ఉంది. అందుకనే ఎన్ని ఎంత విలక్షణంగా ఎంత రహస్యపూర్ణమైనటువంటి కర్మలు, సూక్ష్మ కర్మలు ఉన్నాయి. కేవలం కేవలం ఇరవై ఆరు మందే ఇదే అని అంటమే కాదు. ఎందుకు అని అంటే ఇదొక సంయోగం అంతే. వాళ్ళందరూ కలిశారు అక్కడ, వాళ్ళ యొక్క అంటే కలెక్టివ్ కాన్షియస్, కలెక్టివ్ సంకల్పాలు, కర్మలు. ఆ సమయంలో ఎందుకు అటాక్ జరగాలి ఆ ఇరవై ఆరు మంది ఉన్నప్పుడే? ఎందుకంటే చాలామంది ఈ న్యూస్ చూసే ఉంటూ ఉంటారు, వాళ్ళకి సంకల్పాలు వస్తూ ఉంటాయి. అక్కడ జరిగింది ఫైవ్ మినిట్స్ పూర్వం ఒక సంఘట ఘటన, దీనికి కారణం ఎవరు చేరుకో తెలుసుకోలేదు. కానీ అప్పుడు వెంటనే అనేక చోట్లకి ఇది వెళ్ళిపోయింది. మరి ఏ విధంగా మనము రక్షించుకోవాలి అనేది ఆలోచన చేస్తూ ఉంటూ ఉంటారు. నిజంగా రక్షించుకున్న వాళ్ళు, రక్షించబడిన వాళ్ళు భగవంతుడికి ధన్యవాదాలు చెప్తూ ఉంటారు, మనం రక్షించబడ్డాము అని. ఇది కూడా భగవంతుడు ఆ విధమైనటువంటి కర్మ సిద్ధాంతం నిమిత్తం అయ్యారు, చేరుకున్నారు. అయినప్పటికీ కూడా ఇటువంటి సంఘటనలు అనేకం జరుగుతూ ఉంటూ ఉంటాయి. చంపడం కోసం ఎవరైతే అక్కడికి వచ్చారో ఆ సమయంలో సంయోగము అంటే కో ఇన్సిడెంట్, అక్కడ ఫస్టే ఉండాల్సిన వాళ్ళు ఉన్నారో లేకపోతే అన అప్పుడప్పుడు వచ్చిన వాళ్ళు ఉండవచ్చు. మరి ఈ విధంగా దేన్నైనా ఏదైనా స్వీకృతి తీసుకోవాల్సిందే, మనం యాక్సెప్ట్ చేయాలి. అంటే ఏంటంటే ఇది సీక్రెటలీ ఏమి జరగలేదు, నిన్న జరిగింది, ఇప్పుడు ఇంకో రకంగా జరగచ్చు. కర్మ చాలా బలీయమైనది, ఒక్కొక్క ఆత్మలతోటి కనెక్ట్ అయ్యి ఉంటుంది ఈ కర్మలో. అందుకనే అలాగా జరుగుతూ ఉంటూ ఉంటాయి. ఏదో చేయించబడింది, చెయ్యబడింది అంటే పాలిటికల్ పొలిటికల్గా లీడర్లు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉండవచ్చు. ఇది ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి అలాగా. అంటే ఈ ఇన్ఫర్మేషను ఏది ఇవ్వలేదు. కా కాకపోతే ఏంటి అంటే ఇవన్నీ కూడా ఇన్వాల్వ్ ఎవరెవరు అయ్యారు, ఎందుకు అయ్యారు, ఇవన్నీ తెలుసుకునేటప్పటికి సమయం పడుతుంది. ఆత్మ కర్మకు బందీకృతం అయిపోయింది. ప్రకృతి ఆట ఒక ఆటగా ఇక్కడ జరుగుతూ ఉంది. ప్రకృతి ప్రతి ఒక్క వస్తువును ఎలా చేసి చెయ్యాలో, ఎలా ఆటను ఓపెన్ చేయాలో, ముగించాలో దానికి తెలుసు. కాబట్టి కాంబినేషన్స్ ఇలా తయారవుతూ ఉంటాయి, అలాంటి పరిస్థితులు తయారవుతూ ఉంటాయి. దాని యొక్క రిజల్ట్ మనకు లభిస్తూ ఉంది. ఏదైతే రిజల్ట్ యోగ్యమో, రైటో, అదే కేవలం మనం విక్టిమ్స్ అనేది మనం చూస్తూ ఉన్నాము. అయితే కేవలం కేవలం దృశ్యాన్ని చూడటం కాదు, దృశ్యం వెనకాల కారణాన్ని కూడా చూడటం కాదు, తెలుసుకోవాల్సింది కర్మల ఖాతాలన్నమాట. అంటే మనము సైలెంట్గా కూర్చోమని చెప్పడం లేదు, మరి ప్రభుత్వం చూస్తుంది, చేస్తుంది. ఇండిపెండెంట్గా మనము ఏమీ చేయలేము. భారతదేశంలో ఏదైతే మరి ప్రధానమంత్రి ఉన్నారో ఆయన యొక్క డ్యూటీ ఉంది, ఆయన మాట్లాడతాడు. మాట్లాడకపోతే ఆయనకి కర్మ బంధన తయారవుతుంది. అందుకనే నకారాత్మకంగా తన యొక్క ధర్మంని ఆయన వదిలిపెట్టడు. అందుకని ఏదైతే మూమెంట్ ఉన్నదో దాని అనుసారంగా కాల్ ఖండ్ ఏదైతే జరుగుతూ ఉందో అవన్నీ ప్రతి ఒక్క ఆత్మకి వారి వారికి ధర్మం లెక్కతోటి కర్మ చేయాల్సి వస్తుంది. ఇదే క్వశ్చన్. నేను శాంతిగా మరియు ధర్మ యుద్ధంగా ప్రతి సమయంలోనూ మరి నడుస్తుంది అనుకోవటం కాదు. ఎప్పటి వరకైతే స్వధర్మంలో పని జరుగుతూ ఉందో ఆ స్వ స్వధర్మము విపరీతంగా ఏది చెయ్యనివ్వదు. ఎప్పుడైతే మరి శాంతి లోకి వెళ్ళాలి అనుకుంటారో, ఆ శాంతి లభించదో, అప్పుడే మన యొక్క మంత్రులు ఆ మూమెంట్ని, ఆ ధర్మాన్ని, వాళ్ళు డ్యూటీని, ధర్మం అంటే ధారణ, డ్యూటీ, కర్మ, అది చేస్తూనే ఉంటూ ఉంటారు. తమ యొక్క నారిక నాగరికులను రక్షించటం, నాగరికతలకు సేవ్ చేయటం, వాళ్ళపైన జరిగిన అత్యాచారాలకు స్పందించటం, ఇలా జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఇది వాళ్ళు ప్రాతినిధ్యం వహించారు, అట్లాగా ధర్మం స్థాపన చెయ్యాలి అని ఇవన్నీ ఒక ఆటలాగా చూస్తూ ప్రకృతి ఏ రూపంలో ప్రజెంట్గా ఉన్నదో, మరి భారతీయ యుద్ధం రూపంలో ప్రజెంట్ ఏ విధంగా ఉందో అవన్నీ కూడా దృశ్యంగా క్రియేట్ అవుతూ ఉన్నాయి. జ్ఞాని ఏదైతే దృశ్య రూపకంగా ఉన్నారో అది ద్రష్ట అనేది ఉంటూనే ఉంటుంది. అంతఃకరణం మనం చూడలేకపోతాము. కానీ ఎవరైతే పరమ యోగిగా ఉన్నారో వాళ్ళు బాహ్య కారణాలను చూడటంలో కాకుండా అంతర్కారణాలను వెతికి నిశ్చింతగా ఉంటూ ఉంటారు. జ్ఞాని అయినటువంటి వాళ్ళు కూడా కారణాన్ని తెలుసుకొని ఉంటూ ఉంటారు. స్థూలంగా దానికి ప్రాధాన్యతను ఇవ్వరు. కాబట్టి ఈ యొక్క దృష్టిము ద్రష్ట అనే దాని గురించి ఆలోచించాలి. మన యొక్క స్వధర్మంలో మనం ఉండాలి. మన దగ్గర అయితే శక్తి ఉందో, పరమాత్మ యొక్క పవర్ ఉందో ఆ పవర్ని ఉపయోగించి ధర్మ ప్రతిష్ట స్థాపన చేయటానికి అది మనము పూనుకోవాలి. అచ్చా, ఇంకొక ప్రశ్న అంటూ అడుగుతున్నారు ఆ సాక్షి వేణు, దాని గురించి రేపు మనము తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి.